అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. తమిళనాడు రాజకీయాలలో పెద్ద విషాదమే చోటు చేసుకుంది. సో అది మనందరికీ కూడా తెలుసు. అది విజయ్ తలపతి గారు TVK Party Koruru బహిరంగ సభలో అక్కడ జనాలు అశేషంగా జనాలు ఎక్కువ తరలి రావడం వలన ఆ మీటింగ్కు అక్కడ ప్లేసు ఎక్కువ లేకపోవడం వలన, కొద్దిగానే ప్లేస్ ఉండడం వలన, అక్కడ జనాలు ఎక్కువ అవ్వడం వలన అక్కడ తొక్కిసలాటలు 41 మంది మరణించారు. అలాగే ఒక 100 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో ఆ ఘటనకు సంబంధించి తమిళనాడు రాష్ట్రంలో రాజకీయ పార్టీలలో ఒక చర్చ నడుస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పైన, పోలీసుల పైన తీవ్ర విమర్శలు అయితే ఎదుర్కొంటున్నారు. సో వీటన్నిటిపై ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాము. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తమిళనాడు రాజకీయాలలో TVK Party ఒక సంచలన రాజకీయ పార్టీగా మరి కొద్ది రోజుల్లోనే, పార్టీ పెట్టిన కొద్ది రోజుల్లోనే బలపడింది. సో అయితే విజయ్ తలపతి గారు ఆయన ఒక సినీ యాక్టరు, అలాగే తన తండ్రి గారు మంచి పేరు గల వ్యక్తి. సో అయినప్పటికీ విజయ్ తలపతి గారు ఒక సొంత రాజకీయ పార్టీని నిర్మించి రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర బాగోగుల కోసం తమిళనాడు రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పేసి విజయ్ తలపతి గారు ఒక సంకల్పంతో టీవీకే పార్టీని నిర్మించి ఇప్పటికే 2 మార్లు రాష్ట్ర సభలను అయితే నిర్వహించారు. టీవీకే పార్టీకి సంబంధించి రాష్ట్రం అంతా కూడా ఒకసారికి ఏకమయ్యి ఒకటి రాజకీయ పార్టీ నిర్మాణం అయిన తర్వాత మళ్ళీ రీసెంట్గా ఆయన ఒక జిల్లాలో రాష్ట్రం నాయకులను, కార్యకర్తలను, అభిమానులు అందరినీ పిలిపించి రాష్ట్ర సభనైతే నిర్వహించారు. రాష్ట్ర సమావేశ సభనైతే నిర్వహించారు విజయ్ తలపతి గారు. అది మహానాడు సభను నిర్వహించారు. సో అయితే రీసెంట్గా విజయ్ తలపతి గారు కొర్రూరులో తన పార్టీ 2026 ఎన్నికలకు సిద్ధమవుతూ 2026లో టీవీకే పార్టీని అధికారాన్ని చేపట్టే దిశగా తన ప్లాన్తో ముందుకెళ్తున్న క్రమంలో కొర్రూరులో బహిరంగ సభను అయితే నిర్వహించారు. సో అక్కడ అశేషంగా జనాలు తరలి రావడంతో అక్కడ ఒకరిపై ఒకరు తోసుకుంటూ, ఒకరిపై ఒకరు, అంటే అక్కడ ప్లేస్ లేదనమాట, చిన్నది, అందులో రోడ్డు ప్లేస్ అనమాట. సో ఆ ప్లేస్లో జనాలు ఎక్కువ వచ్చారు. విజయ్ తలపతి గారికి తమిళనాడు రాష్ట్రంలో చాలా పేరు ఉంది. సో అందుకు సంబంధించి అలాగే సినీ యాక్టర్లో మంచి బెస్ట్ యాక్టర్, మంచి మంచి సినిమాలు, మంచి మంచి కంటెంట్ గల యాక్టింగ్ చేయగల వ్యక్తి అనమాట. అలాంటి వ్యక్తికి రాష్ట్రంలో అభిమానులు చాలా ఉండడం వలన సో అతను ఎక్కడ మీటింగ్ పెట్టినా జనాలు అనేది భారీగానే తరలి వస్తున్నారు. సో అందువలన అక్కడ తొక్కిసలాటలో దాదాపుగా 41 మంది మరణించారు. అలాగే దాదాపుగా 100 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో అలాగే ఈ ఘటనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంపై, పోలీసులపై తీవ్ర విమర్శలైతే ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, పోలీసులు వీటి సమస్యపై తీవ్ర విమర్శలు అయితే ఎదుర్కొంటున్నారు. సో అలాగే విజయ్ తలపతి గారు ఎవరైతే మరణించారో 41 మంది వారి కుటుంబాలను పరామర్శించాలని చెప్పి విజయ్ తలపతి గారు ఆయన రంగం సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. అయితే కాకపోతే ఈ సంఘటనకు సంబంధించి పూర్తి సమాచారం అందిన తర్వాత ఈ సంఘటన ఎలా జరిగింది, ఎందువలన జరిగింది, వీటన్నిటిపై పూర్తి సమాచారం వచ్చిన తర్వాత నేను ఎవరైతే మరణించారో వారి యొక్క 41 మంది కుటుంబాలను నేను పరామర్శిస్తాను. సో అలాగే ఘటనపై దర్యాప్తు జరిగిన తర్వాత ఘటనపై ఎవరెవరైతే దీంట్లో భాగస్వామిగా ఉన్నారో, అలాగే వీటికి రాష్ట్ర ప్రభుత్వం, అలాగే డిఎంకే పార్టీ ఆయన ప్రభుత్వం మా కార్యకర్తల మీద కక్ష కట్టి ఏదన్నా ఉంటే నా మీద చూసుకో అని చెప్పేసి విజయ్ తలపతి గారు మాట్లాడుతూ, నేను 41 కుటుంబాన్ని పరామర్శించాలకు ఈ సమస్య పరిష్కారం వచ్చిన తర్వాతనే ఈ 41 మంది కుటుంబాలను నేను పరామర్శిస్తానని చెప్పి విజయ్ తలపతి గారు చెప్తున్నారు. సో ఏది అయినప్పటికీ విజయ్ తర్వాత ఏం చేస్తారు, ఆయన రాజకీయ భవిష్యత్తుపై ఈ ఘటన ఎలాంటి ప్రభావం చూపుతుంది అంటే, విజయ్ తలపతి గారు ఈయనకు ఇదొక ఈ కరూరులో జరిగిన ఘటనపై తన రాజకీయ పార్టీకి భంగం కలుగుతుందా, లేదంటే ఆయనకు బలం వస్తుందా, ఒక సెంటిమెంటల్గా అంటే ఆలోచిస్తున్నాను, డిఎంకే పార్టీని పడగొట్టే విధంగా ఉంటుందా, టీవీకే పార్టీ బలపడుతుందా, విజయ్ తలపతి గారి పార్టీ బలపడుతుందా, లేకపోతే ఆయనపై వ్యతిరేకం వస్తుందా అన్నది ఒక చర్చ అనేది నడుస్తుంది. సో అలాగే ఈ ఘటనకు సంబంధించి ఎవరైతే భాగస్వాములుగా ఉన్నారో వాటిపై కేసులు నమోదు చేస్తూ వారిపై దర్యాప్తు జరుపుతుంది పోలీస్ సంఘం. సో ఏది ఏమైనప్పటికీ విజయ్ తలపతి గారు కుటుంబాల సంతాపం తెలిపే ఉద్దేశంలో ఉన్నారు. సో అలాగే రాష్ట్ర పర్యటన తాత్కాలికంగా ఉంటేనే, అంటే ఈ సమస్య పరిష్కారం వచ్చిన తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 41 మంది కుటుంబాలను పరామర్శించి వారికి సంతాపం తెలిపే కార్యక్రమం అయితే చేపడతామని చెప్పి విజయ్ తలపతి గారు చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇదొక ఘోరమైన సంఘటన.
41 మంది మరణించడం అనేది చాలా ఘోరం. సో ఏదన్నా మనం కార్యక్రమం చేస్తే దానికి సంబంధించి పూర్తి కార్యాచరణ ఏ విధంగా అనేది ప్లాన్ ప్రకారం చేసుకుంటే ఇలాంటి సంఘటనలు జరగవు. కాబట్టి ఇవన్నీ ముందు చూసుకోవాలి. సో ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి ప్లాన్ ప్రకారం లేకుండా అక్కడ జనాలు ఎక్కువ రావడం వలన, ఒకరిపై ఒకరు తోసుకోవడం వలన 41 కుటుంబాలు మరణించడం, వారి కుటుంబాలలో ఉన్నటువంటి మరణించిన వారు వారి కుటుంబాలకు ఎవరు బాధితులు అనేది మనం గమనించాలి. ఒక ప్రాణం పోవడం అనేది చాలా ఘోరం. ప్రాణం ఎంతో విలువైనది. కాబట్టి ఇకపై ఏదన్నా కార్యాచరణ చేసేప్పుడు ఒక ప్లాన్ పద్ధతి ప్రకారం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.